కృష్ణుడు అశ్వత్థామ నుండి అశ్వత్థామ మణిని ఎందుకు తీసుకున్నాడు? ఏమని శాపం పెట్టాడు? శాపం పెట్టడానికి రీజన్స్ ఏంది? అశ్వత్థామకు శాపం పెట్టిన తర్వాత అశ్వత్థామ ఎదుర్కొన్న సమస్యలు ఏంది? అశ్వత్థామ ఇంకా బ్రతికే ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరన్నా కొత్త మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇప్పుడు లైక్ అయితే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి 500 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. సో లైక్ చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేసేయండి. ఇంకెందుకు మమ్మల్ని వీడియోలోకి వెళ్దామా? ఫస్ట్, కృష్ణుడు అశ్వత్థామకు ఎందుకు శాపం పెట్టాడు? శాపం పెట్టడానికి రీజన్స్ ఏంది? ఇప్పుడు డిస్కస్ చేద్దాం. కురుక్షేత్రం ఎండింగ్లో భీముడు దుర్యోధనుడు గత యుద్ధం చేస్తున్నప్పుడు దుర్యోధనుడిని భీముడు అన్యాయంగా అధర్మంగా చంపడానికి ట్రై చేస్తాడు. తన తొడల్ని విరగ్గొడతాడు. అది తెలిసిన అశ్వత్థామ దుర్యోధనుడి దగ్గరకు వచ్చి, నువ్వు ఇలా అవ్వడానికి కారణమైన పాండవుల్ని అందరిని చంపేస్తాను, పాండవుల వంశాన్ని ఉంచనని చెప్పేసి దుర్యోధనునికి మాటిస్తాడు. ఆ రోజు నైట్ మాయా పాండవులైన పాండవుల కుమారులను చంపేసి ఆ మాట వచ్చి దుర్యోధనుడు చెప్తే దుర్యోధనుడు హ్యాపీగా కన్నుమూస్తాడు. మాయా పాండవులైన పాండవుల కుమారులను చనిపోయారని తెలిసిన పాండవులు అశ్వత్థామ దగ్గరకు వచ్చి దానికి కారణమైన అశ్వత్థామను చూడగానే అర్జునుడికి చాలా కోపం వస్తుంది. అర్జునుడు అశ్వత్థామ పైకి బ్రహ్మాస్త్రం వేస్తాడు. దానికి సమాధానంగా అశ్వత్థామ కూడా బ్రహ్మాస్త్రం వేస్తాడు. ఆ రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొంటే ప్రపంచం మొత్తం నాశనం అయిపోతుందని గ్రహించిన ఋషులు మునులు అందరూ వచ్చి వాళ్ళిద్దరికీ రిక్వెస్ట్ చేస్తారు, మీ బ్రహ్మాస్త్రాన్ని రివర్స్ తీసుకోండి అని. అర్జునుడు వాళ్ళ మాట విని రివర్స్ తీసుకుంటాడు. కానీ ఇక్కడ అశ్వత్థామకి రివర్స్ తీసుకోవడం రాదు, వదలడం మాత్రం వచ్చు. ఆ బ్రహ్మాస్త్రానికి ఏదో ఒక గమ్యస్థలం ఉండాలని చెప్పేసి దుర్యోధనుడికి ఇచ్చిన మాట కోసం, వాళ్ళ పాండవుల వంశాన్ని ఉండనివ్వన్నాడు కదా, ఆ మాట కోసం అభిమన్యుడి భార్య అయిన ఉత్తర కడుపులో పెరుగుతున్న శిశువుని చంపాలని చెప్పేసి ఆ బ్రహ్మాస్త్రం చెప్తాడు. ఆ బ్రహ్మాస్త్రం వెళ్ళి ఆ శిశువుని చంపేస్తుంది. కృష్ణుడు మళ్ళీ ఆ శిశువుని బ్రతికిస్తాడు. కానీ చాలా కోపం వస్తుంది కృష్ణుడికి. ఇంకా పుట్టక ముందే చంపడానికి ట్రై చేస్తావు కదా, ఇంత మూర్ఖుడు ఎలా అయ్యావు అని చెప్పేసి చాలా కోపం వచ్చేసి తన విష్ణు చక్రంతో ఆ మణిని లాగేసుకుంటాడు. ఆ మణి చాలా పవర్ఫుల్, ఆ మణిలా లాగేసుకుంటాడు. ఆ తర్వాత శాపం కూడా పెడతాడు. ఏమని శాపం పెడతాడంటే, నేను నీ నుండి నీ మరణాన్ని లాగేస్తున్నాను, నువ్వు కలియుగం అంతమయ్యేంత వరకు బ్రతికే ఉంటావు, కుష్టు రోగంతో, నిత్య గాయాలతో, నిత్య రక్తస్రావంతో కలియుగం అంతమయ్యేంత వరకు బ్రతికే ఉంటావు అని చెప్పేసి శాపం పెడతాడు. శాపం పెట్టిన తర్వాత అశ్వత్థామ చాలా వీక్ అయిపోతాడు. కుష్ఠరోగం వచ్చేస్తుంది. ఎప్పటికీ ఆ గాయాల నుంచి రక్తం కారుతూనే ఉంటుంది. ఆ బాధ భరించలేక అడవుల్లో అక్కడిక్కడ తిరుగుతుంటాడు. పాడుబడ్డ గుళ్ళో ఎప్పుడూ శివునికి తపస్సు చేస్తూనే ఉంటాడు. ఎప్పుడూ శివునికి పూజలు చేస్తూనే ఇప్పటికి కూడా బ్రతికున్నాడు.
అశ్వత్థామ ఇంకా బ్రతికున్నాడంటే మన మైథాలజీ ప్రకారం అయితే ఇంకా బ్రతికున్నాడు. ఇంకా చాలా మంది కూడా నాకు కనిపించారని కూడా చెప్తున్నారు. ఆ హిమాలయాలు ఉన్నారని, కొన్ని టెంపుల్స్లో కనిపించారని, రాత్రిపూట వచ్చి పూజ చేస్తారని చెప్పేసి చాలా వార్తలు ఉన్నాయి. అశ్వత్థామ బ్రతికున్నాడని చెప్పేసి. కలియుగం అంతమయ్యేంత వరకు అశ్వత్థామ బ్రతికే ఉంటాడు. సో that's video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.